నమస్తే అండి, మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక అందరికీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనకు రేట్ ఎంత వస్తుంది, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న స్టాకులు మనం అమ్ముకోవాలా వద్దా, అయిన తర్వాత మనం ఏం చేయాలంటే ప్రస్తుతం ఉన్న స్టాక్స్ గురించి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అయిన తర్వాత మీ ఇష్టం, అమ్మేది అమ్మకోకపోయేది. ఇప్పుడున్న రేట్లు అంటే చాలామంది ఎట్లా మనకు ఇప్పుడు రిపోర్టింగ్ చేస్తున్నారు అంటే ఇప్పుడు మనకు రైతులు కానిలే ఇలా చాలా సందేహాలు అయితే ఉన్నాయన్నమాట. అంటే రైతులన్నీ కాదు, మనం ప్రతి ఒక్కటి డైలీ అందించడం అయితే జరుగుతుందన్నమాట. వీడియోకి అయితే ఎక్కువ శాతం అయితే లైక్ చేయండి. ఇక కంటెంట్ అయితే ఈరోజు వచ్చేపాటికి మనం చూసుకున్నట్లయితే ఈ మిర్చి ధరలు ప్రజెంట్ ఉన్న రేట్లు ఎంతవరకు మనకు నిజ నిజాలు అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామంది ఏసీలలో నేను ఈ సంవత్సరం నేను మిర్చి పెట్టలేదు, మీరు పెట్టిన వాళ్ళన్నా బాగుపడతారు, అది బాగా ఆలోచన చేయండి. అయిన తర్వాత పాత ఉంటే గిన మనం ఏం చేయాలి, పాతవి అంటే గిన మనం చూసుకోవచ్చు పోయినసారి స్టాకులు రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు అంటే ఇప్పుడు చూసుకోవచ్చు మనకు మూడు సంవత్సరాల నుంచి ఏసీలలో మగ్గుతున్నాయి. మనకు పోనీలే ఇప్పుడు రేట్స్ వచ్చినాయి, డెబ్బైకి ముప్పై ముప్పై రెండు పలుకుతుంది మంచి క్వాలిటీలు ఈ సంవత్సరంవి. గత ఏడాది వచ్చేసి ఇరవై ఆరు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వేలు కూడా నిన్న హుబ్లీలో అయితే పోవడం జరిగింది. ఇవి క్వాలిటీలు ఎలాగున్నాయి ఫస్ట్ గ్యాదర్ చేసుకోండి. అయిన తర్వాత మనవి ఎంత పోత పోగలవు అనేది ఆలోచన చేసుకోండి. ఇంతకుముందు ఏం చేశారు, ఇరవై వేలు వస్తే అమ్ముకుందాం డబ్బి, టూ జీరో ఫోర్ త్రీ పదహైదు వేలు పదహారు వేలు వస్తే అమ్ముకుందాం అన్న సిచ్యువేషన్స్ అన్నీ వదిలిపెట్టేసి మళ్ళీ రేట్లు వచ్చిన తర్వాత ఇంకా ఇంకో ఏదో ఆశపడుతున్నారు. అంటే ఇంకా మనం చెప్పకూడదు కానీ చాలా స్టాకులు అయితే ఉన్నాయన్న, మీరు బాగా ఆలోచన చేయండి. ప్రతి ఒక్క ఏరియాలోనూ స్టాక్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ సంవత్సరం పంట లేకుండాలే, పంట లేకున్నా కూడా ఈ <clears throat> ఏసీలలో పెట్టిన స్టాక్స్ చాలామంది రెండుసార్లు అంటే ఈ సంవత్సరమే మళ్ళీ ఇప్పుడు వచ్చే సంవత్సరం కలిపి అమ్ముదాంలే అన్న సిచ్యువేషన్స్లో ఉన్నారు. అయిన తర్వాత ఇప్పుడు రేట్లు పెరిగే కొద్దీ మార్కెట్కి వేసుకొని మనం రేటు తెలుసుకొని ఏం చేస్తాం చెప్పండి. అమ్మాలనే అవకాశం ఉంటేనే మీరు టెండర్కి పెట్టుకోండి, అంతేగాని టెండర్కి పెట్టుకున్న తర్వాత మళ్ళీ మీరు <clears throat> ఆ రేటు వచ్చిన తర్వాత మళ్ళీ వెనక ముందు చూసే పరిస్థితి అయితే తెచ్చుకోవద్దండి. ఎందుకంటే ఈ ఓల్డ్ స్టాక్స్ అనేటివి డిమాండ్ తగ్గుతుంది, వీటికి అమ్ముకోండి. ఏ సంవత్సరం ఏ సంవత్సరం అమ్ముకుంటేనే అవుతుంది. ఇది నేను చెప్పడం అని కాదు, చాలామందితోనే కనుక్కున్నా, కనుక్కున్న తర్వాత వీడియో అయితే తీయడం జరుగుతుంది. ఇప్పుడు ఏమవుతుందంటే వ్యాపారస్తులు కూడా చాలా నష్టాల్లో ఉన్నారు, వాళ్ళకు కూడా తెలిసే. ఎందుకంటే కొనిన రేటు కంటే వెయ్యి రెండు వేలు తగ్గిందంటే వాళ్ళకు ఇంకా తూకాలు అయిన తర్వాత ఖర్చులు అన్నీ లెక్కేసుకొని వాళ్ళు కూడా మన మీద ఒక రూపాయి తినాలని ఆశ పెట్టుకుంటారు ఎవరన్నా కానీ. బాగా ఆలోచన చేయండి. ఇప్పుడు గత రెండు మూడు సంవత్సరాల నుంచి వ్యాపారస్తులకి ఏమీ లేదు. అయిన తర్వాత మేజర్గా ఎక్కువ హీల్డింగ్ రావడం జరిగింది. ఉన్న కాటి కంటే ఏసీలలో రేట్లు లేకున్నప్పుడు ఏసీలలో పెట్టుకోవాలి, రేట్లు ఉన్నప్పుడు ఏసీలలో పెట్టుకున్న రైతులు కూడా ఉన్నారనమాట. మనం చూసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో ఈ ఏడాది మనకి ఎలా ఉందంటే చాలా ఏరియాలలో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇప్పుడు కూడా తెలంగాణ అంతా చాలామంది వెనకసారి నాట్లు వేసినారనమాట. అక్కడ వచ్చేసి three four one three double five తేజాలు, మన double five three one segments ఎక్కువ సీడ్ సెగ్మెంట్స్. అవి కూడా ఇంకా చిన్న మొక్కలు రెసిస్టెన్సీ పవర్ కోల్పోయినాయి ఇప్పుడు. అంటే మనకు చూసుకోవచ్చు ఈ బ్లాక్ త్రిప్స్ ఎక్కువగా ఉండడం, అయిన తర్వాత ఎవరు స్ప్రే చేయకుంటే దానిపైన అటాకింగ్ చేయడం, అది ఇంత డైలీ జరుగుతున్నదే అనమాట. అంటే మనం ప్రతి ఏడాది చూస్తున్న పరిస్థితులే. మనకు ఆ ఏడాది ఎలా రేట్స్ వచ్చినాయి అనేది కూడా చెప్తాను, బాగా చూసుకోండి. ఇది కూడా బాగా ఫుల్గా వినండి. రెండు వేల ఇరవై రెండు ఆ సంవత్సరం మనకు సంబంధించి బ్లాక్ త్రిప్స్ అనే వాటికి మందు లేకపోయింది. అప్పుడు ఈ బ్రోలోఫిండెలు, ఫ్లుక్సామెటమైడ్ ఈ రెండు టెక్నికల్ రావడం, మందులు బాగా మంచి వర్కింగ్ అవ్వడం. అంతకుముందు ఏడాది రెండు వేల ఇరవై ఒకటిలో బ్లాక్ త్రిప్స్ అనేటివి ఎక్కువగా దాడి చేయడం వల్ల మందు కనుక్కోలేకపోయారనమాట. మళ్ళీ వచ్చే ఏడాది మందు కనుక్కొని మనకు జనవరి కల్లా అవైలబుల్ వచ్చిందనమాట అన్ని ఏరియాలలో. అంతవరకు అయితే మందు దొరికిన వాళ్ళు కొట్టుకున్నారు, మంచిగా పంట తీసుకున్నారు, యాభై అరవై వేలు అమ్మారు, టూ జీరో ఫోర్ త్రీ యాభై అరవై వేలు అమ్మారు, సీడ్ కూడా ఇరవై ఇరవై ఐదు వేలు అమ్మారు, ఇట్లా అనమాట. ఇప్పుడు లేదు కదా, మందు కనిపెట్టినారు. ఇప్పుడు పెట్టిన ఎకరాకే కానీ ఇరవై క్వింటాలు తీసే రైతులు ఉన్నారు. ఎందుకంటే భారీ పెట్టుబడి పెడతారనమాట. పెట్టుబడి పెట్టి పంట తీసుకుంటారు. అందుకే ఇప్పుడు విస్తీర్ణం తగ్గిన పంట వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి కొన్ని ఏరియాలు. ఎందుకంటే మనం చాలామంది మనకు తెలిసిన వేలోనే అనుకుంటాం, కానీ కొన్ని కొన్ని ఏరియాలు తిరుగుతున్నాం, చాలా ఏరియాలలో బాగానే ఉన్నాయి. ఈ వర్షాల నుంచి కొంచెం డిలే అయింది, కానీ ఇంకా పంట కాలం అయితే దండిగా ఉంది కదా, ఇంకా నాలుగైదు నెలలు ఉంది. చాలామంది ఇంకా ఇప్పుడు నాటుకునేటోళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే సీడు వస్తే పదహైదు వేలు అట్లా రానిలే, ఇబ్బంది ఎందుకు లేదని పత్తి తీసేసి మళ్ళీ నాటే రైతులు కూడా ఉన్నారు. నర్సరీలలో ముందునే నార్లు పోసుకొని ఇట్లా చ ప్రతి ఒక్కరికి ఒక్కో వే ఉందన్నమాట. అది ఆలోచన చేసుకోండి. ఇప్పుడు కూడా రేపు నెల అంటే ఈరోజు థర్టీ వన్ అనుకుంటున్నా, అంటే ఒకటో తారీఖు నుంచి మనకి రెండో తారీఖు నుంచి నవంబర్ నెల నుంచి స్టార్ట్ అవ్వచ్చు. ఎందుకంటే కొత్త కాయలు ఇప్పుడు మనం చూసుకోవచ్చు, డబ్బీ కడ్డీ ఇలా చెప్పుకుంటూ పోతే ఓపీ వెరైటీలు అలాగే సీడ్ సెగ్మెంట్ కూడా మనకు రేపు నెల కటింగ్ దశలో ఉన్నాయి. ఇప్పుడు ఏమైతే కొత్త వాటికి వస్తే దానివైపే మొగ్గు చూపుతారు. అది బాగా ఆలోచన చేసుకోండి. ఇప్పుడు చాలామంది ఎందుకు అమ్ముకోమంటున్నాం, బాగా ఆలోచన చేయండి. ఇన్నాళ్ళు ఏసీలలో పెట్టి అవి క్వింటాలు ఎన్ని అనేది కూడా వడ్డీ లెక్కేసుకుంటే అసలుకి ఏంది రూపాయి రాదు. మనకు ఇప్పుడు రేట్ వచ్చింది, రేట్ వచ్చినప్పుడు కూడా అమ్ముకోకపోతే మనం ఏం చేయలేము. అక్టోబర్ ఎండింగ్ వరకు చూడమని చెప్పాం మనం కూడా, డైలీ కూడా చెప్తూనే ఉంటాం. ఎందుకంటే ఎవరికి ఏసీలలో ఉన్న వ్యాపారస్తులు వచ్చినప్పుడే మనం మార్కెటింగ్ చేసుకోవాల్సి వస్తుంది. లేదంటే మళ్ళీ తీసుకొని ఏ మార్కెట్కి పోవాలి. లేదు రేటు ఉన్నప్పుడు ఇంకా ఏమన్నా నీకు వెయ్యి రెండు వేలు ఆశ ఉంటే కన్నా బ్యాడ్ ఎక్కువ లేకుంటే హుబ్లీ ఎక్కువ లేకుంటే గుంటూరుకో ఇట్లా మీకు కర్నూలు ఏదో ఒకటి మార్కెట్కి తీసుకెళ్ళి మీరు అమ్ముకోవాల్సిన పరిస్థితి అనమాట. చాలామంది ఏం చేస్తారు, ఏసీలో పెట్టిన తర్వాత దానిలో ప కన్నెత్తి కూడా చూడరు అనమాట. డబ్బులు అక్కడ బ్లాక్ అయిపోతున్నాయి, రైతు నష్టపోతున్నాడు. ఇప్పుడు మళ్ళీ మూడు నాలుగు వేలు ఎకరానికి మందులు తీసుకొని వచ్చి కొట్టుకొని ఇప్పుడు చాలామంది ఇట్లా సతమతమవుతున్నారు. కొన్ని ఏరియాల్లో చెప్తాను చూసుకోండి. మొన్న గిద్దలూరు అదింతా మునిగిపోయింది. కర్నూలు కూడా భారీగా మునిగిపోయింది. మనకు ఈ వర్షం వచ్చి వర్షం వచ్చి మునిగిపోవడం వల్ల ఏమైందంటే ఇప్పుడు చెట్లు కోలుకునే స్థితిలో లేవు. ఎర్ర ఎర్రనేలలు అయితే కోలుకుంటాయి, నల్లరేగడి పొలాలు అయితే కోలుకోలేవు అనమాట. రేట్ అంటారా, ఇంక రేట్ అనేది మనం చూసుకోవచ్చు. ఇప్పుడు ఏసీలలో స్టాక్స్ దండిగానే ఉన్నాయి. మనకు ఇన్నని చెప్పలేం కానీ డైలీ ఇరవై ముప్పై వేలు బస్తాలు అమ్మితే ఎన్ని అమ్మగలం చెప్పండి వారానికి. మళ్ళీ ఇప్పుడు రేపు నెలంతా అమ్మినా కూడా ఈ స్టాక్స్ అన్నీ అయిపోవు. ఈ స్టాక్స్ అన్ని ఓల్డ్ స్టాక్స్ అన్నీ క్లీన్ అయితేనే మనకి కొత్త వాటికి మంచి ధర వచ్చే అవకాశం ఉంది. ఇక మనకు ఇప్పుడు ఈ ఏడాది ఎట్లా రావచ్చు అంటే గిన డబల్ ఫైవ్ త్రీ వన్ అంతా పన్నెండు నుంచి పదమూడు పద్నాలుగు నడచవచ్చు మంచి క్వాలిటీలు ఉంటే గిన. టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే మనకి పదహారు నుంచి పద్దెనిమిది ఇరవై లోపలనైతే నడచవచ్చు. మొన్న కూడా ఇరవై, నిన్న వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది, ఇరవై వేలు పోయినట్లుగా గుర్తించాము. ఈ ఇరవై వేలు కూడా మ్యాక్సిమం ఉండొచ్చు కొత్త వాటికైతే తగిన. మనకు జనవరి ఫిబ్రవరి నెల వరకు మంచి ధరలు అయితే ఉంటాయండి. మార్చి నుంచి మార్చి బడ్జెట్ వస్తుంది, అయిన తర్వాత రంజాను ఉగాది ఇట్లా మనకు ఏప్రిల్ వరకు చూసే పరిస్థితి లేదనమాట. అందుకే వెనకసారి పంట వస్తే చాలామందికి రేట్లు కోల్పోతారు, అప్పుడు ఏసీలలో పోతారనమాట. అందుకే ముందుగా వచ్చే కటింగ్స్ ముందుగానే పెట్టుకోండి కొంచెం, ఎందుకంటే చాలామంది అట్లా పెట్టుకోక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఎప్పుడైనా చూసుకోండి జనవరి ఫిబ్రవరి మనకు మెయిన్ అనమాట. జనవరి ఫిబ్రవరిలో రేట్స్ అనేవి ఖచ్చితంగా వస్తాయి. ఏ సంవత్సరము చూసుకోండి జనవరి ఫిబ్రవరిలో మనం పాత వీడియోలు కూడా చూడండి, గత నాలుగైదు సంవత్సరాలుగా వీడియోలు చేస్తున్నాము. ఆ నెలకు సంబంధించి మనకు రేట్లు అయితే బాగుంటాయి. ఆ నెల నుంచి మళ్ళీ చాలామంది ఏం చేస్తారంటే ఆ నెలలో రేట్స్ వచ్చినా కూడా ఇంకా రేట్లు వస్తాయేమని ఆశించి పోయినారనమాట. ఆ ఏడాది కూడా అంటే రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండుకు సంబంధించిన ఏడాది కూడా మార్చిలో రేట్స్ పెరిగినాయి ఆ నెల. అంతేగాని మళ్ళీ పెద్దగా పెరగలేవు. అండ్ అది ఎందుకంటే పంట రాదని గుర్తించారు చాలామంది, ఏరియాలో తిరిగారు, అది రాదులే అనుకున్నారు చాలామంది. మళ్ళీ వెనకసారి నుంచి మందులు కొట్టుకొని అవి కాపించుకున్నారు, క్వాలిటీ కూడా లేవు. అయినా వాళ్ళు సరుకు అనేది ఏసీలలో ఎక్కడ స్టాక్స్ లేదనమాట. అప్పుడు రేట్స్ వచ్చింది. ఇప్పుడు ఏముంది, ఏసీలలో స్టాక్స్ ఫుల్గా ఉన్నాయి, ఎక్కడైనా చూసుకోండి. నేను చెప్పనులే కానీ ఎవరైనా కింద కామెంట్ చేసే వాళ్ళకి కూడా అర్థం కావాలా. చాలా ఏరియాలలో రాయచూరుకు మొన్న వెళ్ళిండే కానీ రాయచూరు భర్తీ ఉన్నాయి ఏసీలు ఫుల్. గదగ్ పోతే గదగ్లోన ఏసీలు ఫుల్ ఉన్నాయి. ఇంకా హుబ్లీ పోతే హుబ్లీలోన ఫుల్ ఉన్నాయి ఏసీలు. ఇంకా బ్యాడ్ చూసుకుంటారా, బ్యాడ్కి అట్లనే ఉంది. బళ్ళారి కాస్త కూస్తో ఖాళీ అయింది కానీ ఇంకా ప్రతి ఒక్క ఏరియా కర్నూలు కానీ అంతే. ఇంకా ఇప్పటి వరకు అయింది కానీ ఇంకా చలనం రాలేదు. అంటే మనకు పదివేల బస్తాలు కూడా టిక్కీలు అమ్మటం కావటం లేదనమాట. ఒక్కో ఏసీ వచ్చేసి మూడున్నర నాలుగు లక్షల బస్తాలు అయితే అక్కడ నిల్వ ఉంచుకునే స్థాయిలు ఉన్నాయన్నమాట. అంత నుంచి ఒక లక్ష బస్తాలు పోతే ఇంకా మూడు లక్షల బస్తాలు ఉంటాయి కదా ఒక్కో ఏసీలోన. అది బాగా ఆలోచన చేసుకోవాలన్నమాట. చాలామంది ఇట్లనే కొత్త వాటికి రావచ్చు, ఎందుకంటే కొత్త కలర్ ఉంటాయి, కొంచెం ఒక రెండు నెలలు వ్యాపారాలు నడుస్తాయి జనవరి ఫిబ్రవరి, అంతకుమించి నడుస్తుంది కదా. ఎందుకంటే మళ్ళీ మార్చి బడ్జెట్ వస్తుంది, మళ్ళీ పాతవి అన్నీ అమ్ముకునే అవకాశం చేసుకుంటారు. ఎందుకంటే మూడేళ్ళ నుంచి పెట్టుకున్నారు, ఇవట్టనే పెట్టుకుంటే ఇంకా ఆస్తులు అమ్మినా సరిపోవు అనమాట.
అది బాగా ఆలోచన చేసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వాటికైతే రేట్స్ వస్తాయి, లేదంటం లేదు. ఎందుకంటే చిల్లీ బెల్ట్ తగ్గింది. ఇప్పుడు మూడున్నర లక్షల హెక్టార్లు సాగు అయింటే దాంట్లో వచ్చేసి రెండు లక్షల చిల్లరకు వచ్చేసింది. అయినా ఈ సంవత్సరం పంటకే ఉండేది డిమాండ్. పోయిన సంవత్సరం అన్నీ మళ్ళీ ఓల్డ్ అయిపోతాయి. ఎందుకంటే డార్క్నెస్ వస్తాయి. మనం కొట్టే కెమికల్ అంత మంచిగా కొడుతున్నాం పాపం. ఎందుకంటే రెండు మూడు రోజులకు ఒకసారి కొడుతున్నాము. చెట్లను ఎంత ఇబ్బంది పెడుతున్నాం అంటే ఆ స్ట్రెస్ ఫీల్ అయ్యి మనకు ఏది పని చేస్తామంటే హై కెమికల్ తెచ్చి దాని మీద స్ప్రే చేస్తున్నాం. అలాంటప్పుడు ఏముంది, అంతా మనం చేసే రైతాంగం కూడా వ్యాపారం అయిపోయిందనమాట. ప్రతి ఒక్కటి బాగా చూసుకోండి. మిరప చేసే ప్రతి ఒక్క అది ముందుకే వాణిజ్య పంట, దానిపైన మళ్ళీ వ్యాపారం చేస్తున్నాం. అంటే మనము ఇన్ని మందులు కొట్టుకుంటే ఇన్ని క్వింటాలు కాస్తాయన్న స్టేజ్లో ఒక్కొక్క రైతన్న ఆరు ఏడు వేలు కొడుతున్నారు ఎకరాకి. ఇంకా అట్లా కొట్టుకుంటే ఇంక రైతు ఇంక ఎప్పుడు బైక్ వస్తుంది? ఒకటేసారి కొడితేనే కింటాలు కింటాలు అయితే కాయవు. అది బాగా ఆలోచన చేసుకోండి. ఇది ఎందుకు చెప్తున్నా అంటే కూడా ఇది కూడా పెట్టుబడి తగ్గించుకుంటారన్న ఆశతో అనమాట. ఏంటంటే పది రోజులకు ఒకసారి కొట్టుకుంటే మనము వ్యవసాయం చేసినట్లు, లేదనుకుంటే వ్యాపారం చేసినట్లే. రెండు మూడు రోజులకు ఒకసారి నా చేను బాగుండల్లా, నేను ఇప్పుడు డబ్బులు తెచ్చుకొని కొడితే నాకు యాభై వేలు అమ్ముతాను, డెబ్బై వేలు అమ్ముతాను, ఇట్లా పిచ్చి పిచ్చి ప్రశ్నలన్నీ మైండ్లోకి వస్తాయన్నమాట. అవన్నీ తీసేయండి. ఎనిమిది పది రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోండి. అప్పుడు రైతు బాగుంటాడు. కానీ లేదంటే గిన మనం డైలీ ఇప్పుడు ఇంత పెట్టుబడి పెట్టి అప్పుడు కూడా ఇరవై వేలే పోయాను అనుకోండి, డబ్బీ కానీ కడ్డీ కానీ, లేదంటే టూ జీరో ఫోర్తే పద్నాలుగు పదహైదు వేలే అని మీరు ఆస్తులు అమ్మినా సాలుకొని వస్తాయి. అది బాగా ఆలోచన చేసుకోండి. చాలామంది ఎకరానికి వచ్చేసి మనకు మందు వచ్చేసి లక్ష నుంచి లక్షన్నర కొట్టే రైతులు ఉన్నారు ఎకరానికి. అంటే గుత్త మళ్ళీ కింద వేసుకునే ఫర్టిలైజర్ ఎరువు ఎరువు కట్టలు అన్నీ లెక్కేస్తే కూలీ కూలీ కూడా గిట్టదనమాట. అందుకే బాగా ఆలోచన చేసుకోండి. అప్పుడు రేట్లు లేనప్పుడు ఎందుకు ఆ ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మళ్ళీ ఏడు కొంచెం రేట్లు వచ్చిందంటే మళ్ళీ ఏడు నార్మల్గానే సాగు అవుతుంది. ఐదు లక్షల హెక్టార్ల పైనే సాగు అవుతుంది వచ్చే ఏడాది కూడా. ఎందుకంటే మిర్చినే ఒక వ్యాపారం అనమాట. అది లేకుంటే ఏ ఎరువుల దుకాణం కానీ, లేకుంటే ఏ <clears throat> విత్తనాల కంపెనీ వాళ్ళు కానీ, ఏ ఫెర్టిలైజర్ కంపెనీలు కానీ బాగుపడవు అనమాట. అందుకే బాగా ఆలోచన చేసుకొని రైతులు యాక్టివ్గా ఉండాలి. రైతులు యాక్టివ్గా ఉంటేనే మనకు చలనం అనేది వస్తుందన్నమాట. చాలామంది ఈ సేంద్రీయ వ్యవసాయం చెప్తున్నారు కానీ ఎవరూ చేయటం లేదు. బాగా ఆలోచన చేయండి. మనము నేను కూడా మిర్చి వేశాను, లేదంటం లేదు. ఎనిమిది నుంచి పది రోజులకు ఒకసారి స్ప్రే చేసుకున్న దశలు కూడా ఉంటాయి. అంతేగాని మనము అది బాగా మందు వర్కౌట్ అవుతుంది అదే తెచ్చి మళ్ళీ పదిసార్లు కొట్టుకొని మనం పంట పండించుకొని అవి కెమికల్ టెస్ట్కి వెళ్ళిన తర్వాత ఐపీఎంలో అవి రిజెక్ట్ అయింది అనుకోండి, చాలామంది ఇబ్బంది పడతారు. అందుకే ఐపీఎం అంటే ఇండియన్ పెస్ట్ మేనేజ్మెంట్ ప్రకారం మందులు కొట్టుకోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఈ ఓపీ వెరైటీలకు లేదు కాబట్టి మనం బ్యాడ్కి ఎత్తుకొని పోతున్నాం. మామూలు లేదనుకుంటే కనుక మళ్ళీ కొట్టోళ్ళే ఇచ్చిన మందులే కొట్టుకొని ఆ పంట తీసుకున్న రైతులు కూడా ఉన్నారు. పోయినసారి ఐపీఎం వాళ్ళకి బాగుపడింది, ఎందుకంటే వాళ్ళు కెమికల్ టెస్ట్కి పోయినా పాస్ అయినాయి అనమాట. ఈ టెక్నికలే కొట్టాలని ఉంటుంది అనమాట. అది ఆలోచన చేసుకొని రైతన్నులు వ్యవసాయం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది అనమాట. లేదులే మనతో డబ్బు ఉందిలే అని కట్టలు కట్టలు ఇరవై ఇరవై ముప్పై కట్టలు తెచ్చి ఎకరానికి విత్తి దాన్ని అంతా వాడేసే వీడేసే అనుకుంటా ఇట్లా పోటీ పోయి చాలామంది సంకనాకపోతున్నాం మనము. ఇది బాగా ఆలోచన చేసుకోండి. నేను ఇది చెప్పాలనే చెప్తున్నాను, ఎందుకంటే చాలామంది రైతన్నలు చలనమన్న వస్తుంది, ఒక్కరు కాకుండా ఇంకో రైతన్న వింటాడని నేను ఆలోచన చేస్తున్నాను. చాలామంది చిన్నపాటి రైతులు అంటే పెద్దపాటి రైతుల నుంచి చిన్నపాటి రైతులు కూడా నష్టపోతున్నారు. ఆ చేను పక్కలు చేంజ్ చేసి ఉంటారు, వాళ్ళు ఏం చేస్తే వీళ్ళు అదే చేస్తారు. పంట వచ్చిన తర్వాత వాళ్ళు ఏసీ పెడితే ఈయన ఏసీ పెడతాడు. ఇంత డబ్బులు ఉండవు, ఆయనతో డబ్బులు ఉంటే ఆయన పోయి పెట్టొచ్చిననుకో, ఆయన అప్పు ఉండేదే ఈయనకు చెప్పుడు, ఈయన అప్పు ఉండేదే ఆయనకు చెప్పలేడు. ఒకరొకరు మనస్పర్ధలు అటు పోయి టీ లేకుండా బిర్యానీ తిని అక్కడ ఏసీలలో పెట్టేసి వచ్చి వచ్చి ఫ్యాన్ కింద అనుకుంటే గిన అప్పులలో వచ్చినప్పుడు ఎంత స్ట్రెస్ అంటే అంత స్ట్రెస్ ఉంటుంది. పంట పండించిన పంటకు కూడా మనం న్యాయం చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే ఎప్పటి సరుకులు అప్పుడు అమ్ముకోండి. మీరు ఫిబ్రవరి కల్లా మీవి పంట వచ్చేదనుకోండి, వెనకనే మనం కటింగ్ చేసుకొని తొందరగా తీసుకెళ్ళే అవకాశం చేసుకోండి. చాలామంది రైతులు పది పదహైదు రోజులు పీక్కునే అవకాశం చేసుకుంటారు. అట్లా పెట్టుకోద్దండి. ఒక నాలుగైదు రోజుల లోపల కూలీలను ఎక్కువ పిలుచుకొని పీక్కొని మార్కెట్కి తీసుకెళ్ళండి. కలర్ బాగుంటాయి, తడి కట్టే పీక్కోండి ఎప్పుడైనా కానీ. ఇప్పుడు చాలామంది కటింగ్ స్టార్ట్ చేస్తారు కూడా చెప్తున్నాను అనమాట. అప్పుడు క్వాలిటీ ఉంటే గిన మనకి మంచి ధర అయితే ఏర్పడుతుంది అనమాట. అంతేగాని తొటంప మనకు తోటాలే మెయిన్ అనమాట. తొటంపాశం ఉంటే గిన అవి మంచి కలర్ కనిపిస్తాయి, కొంచెం రేట్ వేస్తారు. అంతేగాని ఫుల్ డార్క్ అయిపోయిన తర్వాత మనము ఎండిపోయి ఉంటాయి చెట్లు. ఎండిపోయినప్పుడు అన్నీ ఒకటేసారి పీక్కునేది కూడా పద్ధతి కాదు. First quality, second quality, third quality ఇట్లా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాతే మీరు ఆ అమ్మకానికి తీసుకెళ్ళండి. అంతేగాని వాటర్ ఎక్కువ వేసుకొని పోయినా కూడా మీరు చాలామంది ఇబ్బందికి గురవుతారు. ఇదండి వీడియో కన్నా. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని విషయాల కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి. ఇక మేజర్గా వచ్చేసి ఇప్పుడున్న జరుగుతున్న విషయాలు ఇవి నిజాలు కూడా చాలామంది నమ్మినా నమ్మకపోయినా జరుగుతున్న పరిస్థితి నేనే ఫేస్ చేశాను. అందుకే మీరు ఫేస్ చేసినారు కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ పేరు వచ్చేసి Arjun vlogs.